ఐఏఎస్ ఆఫీసర్ అంటే మస్తు తెలివి ఉంటుంది. పెద్ద పెద్ద లీడర్లు అధికారులంతా మర్యాద ఇచ్చి నమస్తే పెడుతుంటారు. అయితే అసొంటి ఐఏఎస్ ఆఫీసర్నే చెవులు పట్టించి బింగీలు తీపిచ్చిర్రు వాళ్ళ ఇంకా యూపీ రాష్ట్రంలో కొందరు వకీళ్ళు. పార్రి ఎట్లా బింగీలు తీసిండు, ఎందుకు తీయాల్సి వచ్చింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చూస్తున్నారా నోళ్ళ? వకీళ్ళ నడమ చెవులు చేతుల పట్టుకొని బింగీలు తీస్తున్న ఈ సారు మామూలోడు కాదు, ఓ ఐఏఎస్ అధికారి. పేరు రింకు సింగ్ రాహి. యూపీ రాష్ట్రం షహజాన్పూర్ జిల్లాలో సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అధికారట. అంటే జిల్లాలో ఒక భాగానికి న్యాయాధికారి అన్నట్టు. అసోంటి అధికారే గిట్ల బింగీలు తీసేటట్టు చేసిర్రు వకీళ్ళు. మరి ఎందుకిట్లా, ఏం తప్పు చేసిండు అనంటే, ఈ రింకు సింగు సారు డ్యూటీ చేస్తున్న ఎస్డిఎం ఆఫీస్ బయట బాత్రూమ్ కాడ ఒక ఆయన ఏదో పెద్ద పంచాయతీ చేస్తుండట. మ్యాటర్ ఏందా అని దగ్గరికి పోయి లొల్లు పెడుతున్న ఆ మనిషిని నాలుగు తిట్టి చెవులు పట్టించి బింగిలు తీపిచ్చిండట. అయితే ఆ మనిషి ఒక వకీలట. ఇక ఆ ముచ్చట అట్లా ఇట్లా అందరికీ ఎరికై ఇక వకీళ్ళంతా వచ్చి న్యాయం కావాలని ధర్నా కూసున్నారు. ఎహె మీరేంది మీ బిషాదేంది అని మొండి పట్టు పట్టి భేషజాలకు పోకుండా సారే స్వయంగా వచ్చి ఇట్లా చెవులు పట్టుకొని తప్పైందని చెప్పి బింగిలు తీసిండు. ఎదిగినా కొద్దీ ఒదిగుండాలన్నట్టు ఇసోంటి గుణమున్నోడు కాబట్టే ఐఏఎస్ అధికారి కాగలిగిండు అని ధర్నా కూసున్న లాయర్లతోటి ముచ్చట చూసిన షాజహాన్పూర్ జిల్లా జనాలంతా మెచ్చుకోవట్టిరట.